జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్లో మల్లన్నస్వామి బోనాల జాతర కన్నుల పండుగ జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారికి బోనాలను సమర్పించుకున్నారు. సుమారు ముప్పై వేల మంది భక్తులు ఆలయం చుట్టూ చేసిన ప్రదక్షిణ ఆకట్టుకుంది. శివసత్తులు నృత్యాలు చేస్తూ ముందుకు కదులుతూ ఉంటూ బోనాలను స్వాగతించారు. డప్పు చప్పళ్ల మధ్య వేలాదిగా ఆలయం చుట్టూ భక్తులు ఐదు ప్రదక్షిణలు చేసిన అనంతరం స్వామివారికి బోనాలు సమర్పించారు. స్వామివారికి పసుపు, బెల్లం సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరు బత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.